నిర్మల్ జిల్లా కుబీరు మండలం కస్రా గ్రామంలో అంగన్వాడీ భవనంలో ఫ్యాన్ ఊడిపడి విరాజ్ తలకు తీవ్ర గాయాలయ్యాయి. దీంతో బాలుడి తల్లిదండ్రులు అంగన్వాడీకి తాళం వేశారు. అంగన్వాడీ అధికారులను నిలదీశారు బాలుడి తల్లిదండ్రులు. అంగన్వాడీ టీచర్ నిర్లక్ష్యం వల్లే ఈ ప్రమాదం జరిగిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎప్పుడు అంగన్వాడీ కేంద్రాన్ని చూసినా టీచర్ అరుణ విధులు నిర్వహించడం లేదని తల్లిదండ్రులు ఆరోపించారు. అరుణను విధుల నుంచి పూర్తిగా తొలగించాలని అధికారులను డిమాండ్ చేశారు.
నిజాయితీ కావాలి మాకు. ఇప్పుడు
డబల్ ఫుల్ ఉన్నది,
ఈమె మీద ప్రెషర్ ఉన్నది, ఈమె మీద ప్రెషర్ ఉన్నది, మాకు తెలుస్తుంది.
ఈమెకు ప్రెషర్ ఫుల్ ఉన్నది ఈమె మీద.
ఇప్పుడు ఏం సూపర్వైజర్ మేడంకు ఫోన్ చేసి అడిగితే సూపర్వైజర్ మేడం 2 బ్యాక్ ముందు ఫ్యాన్ పెట్టినా అన్నది.
మరి మన ఆఫీస్
అది 1.5 ఇయర్ ముందు పెట్టే ఫ్యాన్ అది. ఇలా అజాగ్రత్తతోనే నా పిల్లలకి ఇలా పిల్లగాడికి గాయమైంది. ఇలా నా పిల్లగాడికి ఇప్పుడు నా పానం మీద వచ్చింది, అయినా కూడా నాకు మాట్లాడిస్తలేదు. ఈమె ఆ మేడంకు ఏడ్చి మాట్లాడుతున్నది, ఆమె బిల్కుల్ డ్యూటీలో ఉండదు.
ఇదంతా జరిగింది తప్పని అంటలేదు. ఒకటి.
ప్రతిరోజు అంగన్వాడీ బడికి వెళ్తాడు. ప్రతిరోజు రాగానే నిన్న కూడా వెళ్ళిండు. దాని తర్వాత మధ్యాహ్నము 2 గంటలకు ఫ్యాన్ పైనుంచి కింద ఊడిపడ్డది. ఊడిపడతా పాపకు తలకు గాయాలైనాయి. ఆ సమయంలో మా మేడం లేకుండే, ఆయమ్మ ఒక్కతే ఉండే. ఆయమ్మ తోచక ఏడ్చుకుంటే ఆయమ్మ వచ్చింది. మాకు చెప్పిన తర్వాత పాపకు తీసుకొని మేము బైసకి వెళ్ళాము. బైసకి వెళ్ళిన తర్వాత 4-5 కుట్లు పడ్డాయి. తర్వాత ఇంటికి వచ్చినాము. ఇంటికి వచ్చిన తర్వాత నా బాధతోని ఏదైతే నాకైతే బాధ అనిపించిందో అంగన్వాడీ స్కూల్కు నేను తాళం వేసిన, పై అధికారులు వచ్చిందాకా దీన్ని పరిష్కరించిందాకా ఆ తాళం తీయనని మీ అందరి ముంగట నేను చెప్తున్నాను.